విశాఖ జిల్లా బుచ్చయ్యపేట మండలం లోపూడి గ్రామ ఐక్య సంఘం ఆధ్వర్యంలో పసుపు కుంకుమ ఫేజ్ టూ పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. దీనిలో భాగంగా గ్రామ సంఘం నుండి మరియు గ్రామ పంచాయతీ నుండి సంయుక్తంగా పన్నెండు సంఘాల నుంచి సుమారు నూట యాభై మంది డ్వాక్రా మహిళలకు అలాగే యాభై మంది పింఛన్దారులకు భోజనాలు పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా రంగవల్లి కార్యక్రమం పెట్టడం జరిగింది. గ్రామంలోని ఉన్న మహిళలందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. తర్వాత ప్రతి సంఘానికి పసుపు కుంకుమ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి లోపూడి గ్రామ ఐక్య సంఘం కార్యవర్గ సభ్యులు పనతల వరలక్ష్మి, చప్పా కుమారి, బావశెట్టి నాగలక్ష్మి, వెలుగు C C Ganapathi, accountant Nageswararao, V O A Mohan Krishna, V O A union నాయకులు సోమనాయుడు మరియు అన్ని సంఘాల సభ్యురాలు మరియు గ్రామ పెద్దలు బావశెట్టి నోగరాజు, సూరిబాబు, నాగేశ్వరరావు పాల్గొన్నారు.
నా పేరు సాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ ఫేజ్ టూలో చెక్కుల పంపిణీలో భాగంగా విశాఖ జిల్లా బుచ్చయ్యపేట మండలం లోపూడి గ్రామానికి వెలుగు సిబ్బంది విచ్చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు ఎలా జరుపుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గణపతి. ఇక్కడ నేను వెలుగు సీసీగా పనిచేస్తాను బుచ్చయ్యపేట మండలంలో. నేను మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన నారా చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు గతంలో ప్రతి డ్వాక్రా సంఘ సభ్యురాలకి డ్వాక్రా పెట్టుబడి నిధి పదిహేను వేల రూపాయలు అవ్వడం జరిగిందండి. గతంలో మళ్ళీ మనకి రెండు వేల పంతొమ్మిది సంక్రాంతి కనుక మళ్ళీ ప్రతి డ్వాక్రా మహిళకి అదనంగా పసుపు కుంకుమ ఫేజ్ టూ కింద ప్రతి సభ్యురాలు కూడా మళ్ళీ పదివేల రూపాయలు మనకి ఇవ్వడానికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దీనిలో భాగంగా మనకి ఈ ఫిబ్రవరి ఫిబ్రవరి నెలలో మనకి రెండు మూడు నాలుగు తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకి అన్ని పంచాయతీల్లో కూడా మనకి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు పండగ వాతావరణంలో మహిళలు మహిళలు అందరిని పిలిపించి పండగ వాతావరణంలో భోజనాలు పెట్టించి మంచి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ పసుపు కుంకుమ ఫేజ్ టూ కార్యక్రమం అనేది ప్రతి గ్రామంలో కూడా చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి ఈరోజు ఈరోజు కార్యక్రమంలో భాగంగా బుచ్చివాడ మండలం మనకి లోపూడి గ్రామంలో ఈ పసుపు కుంకుమ ఫేజ్ టూ సంబంధించి చెక్కుల పంపిణీ కార్యక్రమం పండగ వాతావరణం కూడా చేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి ప్రతి సభ్యులు కూడా పదివేల రూపాయలు సంబంధించి చెక్కులు కూడా రావడం జరిగింది. దీనిలో మన లోపూడి గ్రామ పంచాయతీ సంబంధించి ఇక్కడ మొత్తం ఈ పంచాయతీ సంబంధించి యాభై సంఘాలు ఉన్నాయండి. అందులో ఐదు వందల ఎనభై ఆరు మంది డ్వాక్రా మహిళలు చేరున్నారు. ఒక్కొక్క సభ్యురాలు పదివేలు చొప్పున మొత్తం ఐదు వందల ఎనభై ఆరు మందికి యాభై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు మన ప్రభుత్వం నుంచి చందన పసుపు కుంకుమ ఫేజ్ టూ కింద ప్రతి డ్వాక్రా మహిళలు కూడా రావడం జరిగిందండి. దీనిలో మహిళలందరూ కూడా చాలా ఆనందంతో కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి సంఘానికి కూడా మూడు మూడు చెక్కులు ఇవ్వడం జరుగుతుంది. అందరూ మొదటి విడత కింద ఒక్కొక్క సభ్యురాలకి రెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున, అలాగే రెండో విడత చెక్కు మూడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున, అలాగే మూడో విడత చెక్కు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరుగుతుందండి. ముందుగానే ప్రతి సంఘం కూడా మూడు మూడు చెక్కుల రూపాయలు స్థానిక ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారి సహకారంతో ఆ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మొదటి విడత చెక్ ఏదైతే ఉందో మనకి ఫిబ్రవరి ఒకటో తారీఖుని సంఘం తీసుకెళ్లి ఆ చెక్ని మార్చుకోవచ్చని ఖాతాలో వేసుకుని, అలాగే రెండవ చెక్ మూడు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఉందో మార్చి ఎనిమిదో తారీఖుని ఆ చెక్ని తీసుకెళ్లి సంఘ లీడర్లు గ్రూపులు వేసుకుని నగదు తెచ్చుకోవడం జరుగుతుందండి. అలాగే చివరి చెక్ అయిన నాలుగు వేల రూపాయలకు సంబంధించి ఏప్రిల్ ఐదో తారీఖుని నాలుగో చెక్కు సంఘం వారు తెచ్చుకొని పంచుకోవడం జరుగుతుందండి. ఏవైతే పసుపు కుంకుమ డబ్బులు ఇచ్చారో ఇవి అప్పు రూపంలో కాదు, కేవలం మన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మనకి ఆడపిల్లలందరూ కూడా పసుపు కుంకుమ కింద ఒక అన్నగా అక్క చెల్లెలు ఎవరికి ఎటువంటి కూడా చెల్లించవసరం లేదు. ఇదంతా కూడా సంఘ సభ్యులకి వాడుకోవడానికి ఉచితంగా ఇచ్చిన అమౌంట్ అండి. భవిష్యత్తులో ఇదే కాక చంద్ర పసుపు కుంకుమ కాకుండా ప్రతి డ్వాక్రా గ్రూప్ సభ్యులు సభ్యురాలు కూడా ఈ నెల చివరకు కూడా ప్రతి సభ్యురాలు కూడా మొబైల్ ఫోన్ కూడా ఇవ్వడానికి కూడా సీఎం గారు నిర్ణయం తీసుకున్నారండి. ఆ కార్యక్రమం కూడా ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు కూడా ఈ సెల్ ఫోన్ కార్యక్రమం కూడా మళ్ళీ ఈ నెల వరకు మరి ప్రారంభిస్తాం కూడా చెప్పడం జరుగుతుంది.
ప్రభుత్వం ఒక మహోన్నతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదే ప్రతి డ్వాక్రా సంఘ మహిళకి కూడా పసుపు కుంకుమ పథకం కింద పదిహేను వేలు నేరుగా వారి పొదుపు అకౌంట్లకే జమ చేయడం జరిగింది. వారికి ఆర్థిక భరోసా ఇవ్వడానికి అటు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అదేవిధంగా రెండో విడతలో భాగంగా పసుపు కుంకుమ ఫేజ్ టూ కూడా పెట్టడం జరిగింది. ఇందులో భాగంగా మరోసారి మరో పదివేలు ఇవ్వడానికి అటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీకారం చుట్టారు. అయితే ఈ ఇదంతా కూడా ఒక పండగ వాతావరణంలో జరుగుతుంది. ఈరోజు విశాఖపట్నం జిల్లా బుచ్చయ్యపేట మండలం లోపూడి గ్రామంలో లోపూడి గ్రామైక సంఘం ఆధ్వర్యంలో ఇక్కడ భోజనాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. అయితే ఈ గ్రామంలో ఉన్న పన్నెండు సంఘాలకి కూడా ప్రతి సభ్యురాలకి కూడా పదివేల రూపాయలు. అయితే మనతో పాటు కొంతమంది వెలుగు మహిళలు కూడా ఉన్నారు. ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ అమలు చేస్తున్నారు అనేది వారి మాటలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ విధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మీరు చేస్తున్నారు?
మాకు చంద్రబాబు నాయుడు గారు మొదటి విడత గ్రూ గ్రూపుకి ఒక సంఘానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చారు. మళ్ళీ రెండో విడత ఇస్తున్నారు. మా గ్రామైక సంఘం సభ్యులందరం కలిసి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసుకున్నాము. మాకు మళ్ళీ చెక్కులు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు.
అయితే మీది ఏ సంఘం, ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎన్ని విడతలుగా? అంటే మొదటి విడతలో మనం చూసినట్టయితే పసుపు కుంకుమ పథకం కింద నాలుగు విడతలు ఇవ్వడం జరిగింది. అయితే ఈసారి మూడు విడతలోనే చెక్కుల పంపిణీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే మీ సంఘం పేరేంటి, ఎంతమంది సభ్యులు అందులో?
మా సంఘం పేరు సాయి దుర్గా ఎస్జి. మా సంఘంలో పన్నెండు మంది సభ్యులు. మొదటి విడత మూడు వేల రెండు వేల ఐదు వందలు, రెండో విడత మూడు వేల ఐదు వందలు, మూడో విడత నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది.
అంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతాం.
అయితే మనతో పాటు మరి వారిని అడిగి వాళ్ళు ఏ విధంగా అనుకుంటున్నారు, వారి మనసులో మాట ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ప్రభుత్వ పథకాల అమల్లో ఏ విధంగా జరుగుతుంది అనేది ఇక్కడ అడిగి తెలుసుకునే ప్రయత్నం. చెప్పండి, మీ సంఘం పేరు,
సాయి దుర్గా
సాయిదుర్గ గ్రూపు.
ఎంతమంది ఉన్నారు మీ సంఘంలో, ఎంతమంది ఉన్నారు, ఎంత పడ్డది మనిషికి, ఎంత చొప్పున పడ్డది?
పది మంది ఉన్నారు. మనిషికి పదివేలు చొప్పున పడింది.
పదివేలు లక్ష.
మొదటి విడత పదివేలు పడింది. ఇప్పుడు రెండో విడత పదివేలు పడుతుంది.
అంటే మీ గ్రా సంఘంలో ఉన్న అందరికీ కూడా డబ్బులు పడిపోయాయి.
అందరికీ వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
అయితే తో పాటు మరికొంతమంది మహిళలు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏ సంఘం మీది?
మా శ్రీకృష్ణ గ్రూప్ అండి.
శ్రీకృష్ణ గ్రూప్. ఎంతమంది ఉన్నారు మీ సంఘంలో? ఎంతమంది ఉన్నారు?
పది మంది.
పది మంది ఉన్నారా? అయితే మొదటి విడత మీ సంఘం పడిందా? డబ్బులు ఏం పడ్డాయి?
పర్లేదండి.
ఎందుకు పడలేదు మొదటిసారి మీ సంఘానికి?
మాది రెండు వేల పద్నాలుగు ముందు పడడం వల్ల రావడం లేదు.
అయితే ఈసారి అన్ని సంఘాలకి కూడా ఇవ్వమని చెప్పారు, ఎటువంటి ఆంక్షలు కూడా ఇవ్వట్లేదు. అంటే మొదటిసారి మీ సంఘానికి పడలేదు అంటారు, ఈసారి పడిందా మీ సంఘానికి?
పడింది.
ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మీరు చెప్పండి, ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? భోజనాలు కూడా మీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అసలు మీ గ్రామిక సంఘంలో ఎంతమంది ఉన్నారు? ఒక డ్వాక్రా మహిళలకే భోజనాలు పెడుతున్నారు లేదా పింఛన్ దానికి కూడా ఇక్కడ భోజనాలు పెడుతున్నారు మీరు?
అందరికీ భోజనాలు పెడుతున్నాము. మా గ్రా మా డ్వాక్రా సంఘాలన్నీ నూట ముప్పై మంది జనాలు, పదమూడు సంఘాలు ఉన్నాయి. మేము అందరికీ డ్వాక్రా మెంబర్లు అందరం కలిసి వంటలు చేసుకుని భోజనాలు పెట్టడం జరుగుతుంది.
అంటే ఇక్కడ వంటలు అనేవి మీరే చేస్తున్నారా లేదంటే రాజకీయ పార్టీలు ఎవరి దగ్గర నుంచి అయినా తీసుకోవడం జరిగింది?
మేము వాళ్ళు కూడా కలిసి చేసుకుంటాం.
అంటే సంయుక్తంగా కలిసి చేస్తున్నారా?
అవును, కలిసే చేస్తాం.
అంటే మరి ముఖ్యమంత్రి గారికి ఏ విధంగా మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు ఈ ఛానల్ ద్వారా?
ముఖ్యమంత్రి గారికి చాలా ధన్యవాదాలు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అయితే ప్రతి మహిళ కూడా తన ఆడబడుచునని మొదటి విడతకి పదివేలలో భాగంగా రెండో విడతలో కూడా మరో పదివేలు వేసినందుకు ముఖ్యమంత్రి గారికి లోపూడి గ్రామిక సంఘం నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇదే ఇక్కడ పరిస్థితి. Over to Chodavaram studio.
ఇప్పుడు మనతో పాటు లోపూడి డ్వాక్రా మహిళలు ఉన్నారు. పసుపు కుంకుమ కార్యక్రమంలో చెక్కులలో భాగంగా విజయవంతం చేయడం జరిగింది. ఇప్పుడు ఆవిడ మాటల్లోనే తెలుసు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదములు. మాకు మొదటి విడత పసుపు కుంకుమ కింద పదిహేను వేలు ఒక్కొక్క సభ్యురాలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండో విడత అలాగే ఇస్తున్నారు. ఈ జ ఫిబ్రవరి నెలలో రెండు వేల ఐదు వందలు, మార్చి నెలలో మూడు వేల ఐదు వందలు, ఏప్రిల్ నెలలో నాలుగు వేలు ఇస్తారు. మేము చాలా ఆనందంగా ఉన్నాము ఇలా ఇచ్చినందుకు.
ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. ఇంకొక మహిళని అడిగే ప్రయత్నం చేద్దాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి ధన్యవాదాలు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఈ పసుపు కుంకుమ కార్యక్రమం చక్కగా చేసుకున్నాము. అలాగే భోజనాలు కూడా పెట్టుకున్నాము. ఇప్పుడు ముగ్గులు పోటీలు కూడా పెట్టుకుంటున్నాము. మేమంతా బాగా చేసుకుంటున్నాము మహిళలందరం కలిసి. చంద్రబాబు నాయుడు గారు ఇలా మాకు పదివేలు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నాం.
పసుపు కుంకుమ పార్ట్ టూలో భాగంగా లోపూడి గ్రామంలో డ్వాక్రా మహిళలు రంగవల్లి కార్యక్రమాన్ని నిర్వహించారు. దీని